నిర్బంధిస్తూ ఉన్నారు. ఆ చనిపోయిన పక్కన చనిపోయిన కార్మికులు వాళ్ళు వంట చేసుకొని తింటున్నారు. వాళ్ళు మీరు పోయి చూడండి, సామాన్లు కూడా సరిగా లేవని చెప్తారు. మిగిలిపోయిన చనిపోయేటప్పుడు మిగిలి బతికిపోయి మిగిలి బతికి బయటపడ్డోళ్ళు ఆ షెడ్ కింద అన్నం వండుకొని సగం సగం కూరలు వండుకొని తింటున్నారు వాళ్ళు. నేను తప్పైతే రేపే పోదాం, బస్సు కట్టండి. ఆ నలభై రెండు మంది చనిపోయిన కన్నా ముందు డ్యూటీ చేసిన వాళ్ళు, మిగతా వాళ్ళు వాళ్ళు మీరు మేము కలిసి అక్కడ మీటింగ్ పెడదాం. మేము చెప్పింది తప్ప అనేది, మూడు నెలల జీతాలు ఇవ్వలేదు, మా మాకు కష్టాలు ఉన్నాయని వాళ్ళు చెప్పే చెప్పలేదనుకోండి, మీరు ఏం చెప్తే అది ఇక సిద్ధం దానికి. మేమేమంటలేమని మీరు రాష్ట్రాన్ని విచ్చలవిడి చేసి నాశనం చేస్తామంటే ఊరుకోం మేము. ఎందుకంటే మేము తెలంగాణ తెచ్చిన వాళ్ళం, మేము తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళం, మేము తెలంగాణ గురించి జైళ్ళలో పోయిన వాళ్ళం, మేము అనేక పోరాటాలు చేసిన వాళ్ళం. మేము మాకు బాధ కలుగుతుంది. మేము పెంచి పెద్ద చేసినటువంటి మా తెలంగాణ నష్టం చేస్తున్నారంటే, నష్టం జరుగుతుందంటే మేము ఊరుకోం, మేమేం భయపడం దానికి. డెబ్రీస్ తీయకుండా, లోపల ఏం కట్ చేయకుండా ఎట్లకించి బయటకు వస్తాయి అవన్నీ? శ్రీశైలం ఖాళీ అవుతుంది, నీళ్ళు ఖాళీ అవుతున్నాయి అక్కడ. తాగడానికి నీళ్ళు రావు. రేపు హైదరాబాద్ కష్టమవుతుంది, నల్గొండ కష్టమవుతుంది, మహబూబ్నగర్ జిల్లాకు కష్టమవుతుంది. దాదాపు నల్గొండ మహబూబ్నగర్ జిల్లాలో దాని మీద ఆధారపడి పన్నెండు పదమూడు లక్షల ఎకరాలు నాటేసిండ్రు. ఇప్పుడు ఆంధ్రాకి నీళ్ళు తీసుకుపోతే ఆపుతలేరు, శ్రీశైలం గండి కొట్టి తీసుకుపోతుంటే మాట్లాడతలేరు. కనీసం ఆ ఆయకట్టు ఎంత ఉంది, ఎంత నారేసిండ్రు, ఈ నీళ్ళు ఎప్పటి వరకు వస్తాయి, మరి ఏం చేయాలని సమస్యనే లేదు దాని మీద. జూరాల కింద కూడా ఎండిపోతుంది మొత్తం. ఇప్పుడు భీమా, నెట్టెంపాడు అవన్నీ వేసుకున్నారు, నాటు నాటు వేసుకున్నారు జూరాల కింద. జూరాల ఎండిపోతుంది. జూరాల పైన కర్ణాటక వాళ్ళ ప్రభుత్వమే ఒక ఇరవై టీఎంసీలో, ఒక ఐదు టీఎంసీలో, ఒక పది టీఎంసీ నీళ్ళు వదిలిపించచ్చు. రిజర్వాయర్ నీళ్ళు ఉన్నాయి అక్కడ పైన, దాని మీద ఎలాంటి సమీక్ష లేదు. అసలు పోతిరెడ్డిపాడు నుంచి నీళ్ళు నీళ్ళు తీసుకుపోతుంటే ఏం మాట్లాడట్లేదు. కనీసం కేఆర్ఎంబికి వెళ్ళి ఫిర్యాదు కూడా చేయట్లేదు. ఇగో అక్రమంగా నీళ్ళు తీసుకుపోతున్నారు, రేపు మా పరిస్థితి ఏంది? అది hydel project, Srisailam hydel project టోటల్గా మరి విద్యుత్ బంద్ అవుతుంది, తాగడానికి నీళ్ళు కష్టమవుతున్నాయి.
మా వాటా ఎంత ఒప్పుకున్నారు కేఆర్ఎంబీలో. గొడవ చేసే వరకు అసెంబ్లీ తీర్మానం చేసినారు, వాపసు తీసుకుంటున్నామని చెప్పని. ఒక అవగాహన లేకుండా కనీసం అడగాల. భేషజాలకు పోయి మోమాటం పోయి వీళ్ళెందా అడిగేది అంతా కాస్త. మేము తెచ్చినందుకే కదా ఇలా మీరందరూ కూడా ముఖ్యమంత్రులు మంత్రులైంది. మేము రాష్ట్రం లేకుంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో మీకు చిన్నగా కుక్కకు బొక్కేసినట్లు గదొక్కటి గిదొక్కటి ఇచ్చి ఇట్లా పనికి మాలిన పోస్టులు ఇచ్చి కూర్చుని పెడుతుంది. గట్టిగా మాట్లాడితే ఉన్న పోస్ట్ వీక్ పాడేస్తుంది. ఇలా మేము తెచ్చినందుకే కదా, మేము పోరాటాలు చేసినందుకే కదా, తెలంగాణ వచ్చినందుకే కదా ముఖ్యమంత్రి మంత్రులు ఇంత హోదా వచ్చింది. గోదావరి నీళ్లను బనకచర్ల లింకు ద్వారా ఆంధ్ర తీసుకుపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. పోతిరెడ్డిపాడు తూములన్నీ పెంచిండ్రు. తర్వాత ఇంకొక మళ్ళీ ఇంకొక లిఫ్ట్ స్టార్ట్ అయింది అక్కడ అదనంగా సోమశిల దగ్గర. మీరు సముద్రంలో నీళ్ళు కలవ కలవ వృధా పోకుండా ఉన్న నీళ్ళని ఎట్లా వాడుకుందామని చెప్తే ఓకే, వరదలు పోయేటప్పుడు. ఇప్పుడు నిలువ ఉన్నప్పుడు డ్రింకింగ్ వాటర్ని కూడా వదిలిపెట్టి మీరు ఇలా ఇట్లా చేయడం అనేది మరి ఎంతవరకు సమంజసం? ఇలా ఒక మా ఒక ఎంపీ గారు కూడా మాట్లాడుతూ హరీష్ రావు గారు అంటే రోజుకొకరు హరీష్ రావు గారిని మాట్లాడితే అపాస్పాలు చేస్తే వీళ్ళు గాముగా అవుతారని, కేటీఆర్ గారిని తిడితే కేసీఆర్ని తిడితే వీళ్ళు గాముగా అవుతారని. ఇది ఈరోజు ఆ పరిస్థితి లేదు. స్వయంగా హరీష్ రావు గారు మేమందరం పోయి అర్ధగంట సేపు నిలబడ్డాం గేట్ కాడ. ఒక పది సంవత్సరాలు ఆ ఏరియాకు ఎమ్మెల్యేగా ఉన్నారు, విప్గా పనిచేసిండ్రు. ఒక ఎడ్యుకేటెడ్, ఒక లా స్టూడెంట్, ఒక ఎంబీఏ స్టూడెంట్ పోయి అటు మాట్లాడితే కూడా ఆయనను బాలరాజు గారిని గేట్ కాడ రానియలేదు, అవమానపరిచింది అక్కడ. అయినా సరే నా నియోజకవర్గము, వాళ్ళ ప్రాణాలు ముఖ్యము, మనం అందరం మాట్లాడతామంటే ఇల్లేదు. హరీష్ రావు గారు అందరం పోయినాం, మాట్లాడితే కూడా రానియలే, దగ్గర రానియలేదు. పైగా ఈరోజు లేనిపోని మాటలు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. వారు తెలియదు, మాట్లాడేటోళ్లకు వాళ్ళ మంత్రి కూడా పెళ్ళిళ్ళు ఉండడం తెలియదు. కావాలంటే మరి కొంతమంది మంత్రులు అయితే క్రికెట్ మ్యాచ్ కూడా పోయిరట. మరి ఇక్కడ సంఘటన జరిగితే వేరే కొంతమంది మంత్రులు క్రికెట్ మ్యాచ్ చూసిండ్రు, కొంతమంది పెళ్ళిళ్ళకు పోయిండ్రు. మరి బాధ్యత గల వ్యక్తులేమో అన్నీ చూడొచ్చు అక్కడ పోయి. మరి మేము మా నాయకుడు, మా పార్టీ సహచర ఎమ్మెల్యే, పార్టీ సీనియర్ నాయకుడు కూతురు ప్రీ వెడ్డింగ్ పోతేనేమో ఇన్ని లేనిపోయిన అబ్బండాలు. అసలు తెలంగాణ ఏం చేద్దాం అనుకున్నా మాకు అర్థం కావట్లేదు.
తెలంగాణని ఏ రకంగా నాశనం చేద్దాం అనుకుంటూ మాకు అర్థం కావట్లేదు. వీళ్ళ వ్యవహారం ఎట్లుందంటే, పనిమంతుడు పందిరేస్తే కుక్కతో తగిలి పందిరి ఊసి పడిపోయిందంట, అట్లా అట్లుందన్నమాట. అలా ఈ రకంగా వాళ్ళ వ్యవహారం మన మీద వేయడం తప్ప వేరే ఏం లేదు వీళ్ళకు. ఇది ఒక్క అంశమే కాదు, ఈరోజు హాస్టల్ చూసినా అదే పరిస్థితి ఉంది, ప్రాజెక్టులు చూసినా అదే పరిస్థితి ఉంది, సంక్షేమ పథకాలు చూసినా అదే పరిస్థితి. ఇట్లా గ్రాఫ్ పెరిగి ఇట్లా కింద పడిపోయింది. ఇక వీళ్ళకి ఏంటంటే ఏ సంఘటన జరిగినా వీళ్ళ మీద వేయాలి. ఏ జరిగినా కూడా దగ్గినా వీళ్ళ వల్లే దగ్గినరు, తుమ్మినా వీళ్ళ వల్లే తుమ్మినరు, ఇక వీళ్ళ నుంచే ఇట్లా అయింది. ఇంకా ఏ జరిగినా ఇంకా వీళ్ళ మీద వేయాలి, వీళ్ళతో ఈ కుటుంబం వీళ్ళతో మాట్లాడాలి తప్ప వేరేం లేదు అనుకుంటారు. ఇది పద్ధతి కాదు. ముఖ్యమంత్రి గారు కూడా ఒక్కసారి వారు కూడా ఆలోచన చేయాలా, ఒక మంచి అవకాశాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మంచి సలహాలు తీసుకోవాలా. రాష్ట్రంలో మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. ఒక కాంట్రాక్టరు బిల్లు తేవాలనే కష్టం ఉంది, ఒక చిన్న ప్రాజెక్టు ముందు తీసుకోవాలనే కష్టం ఉంది, ఒక ఇల్లు కట్టుకోవాలనే కష్టం ఉంది, ఒక బిల్డర్ ఒక అపార్ట్మెంట్ కట్టాలన్న కష్టం ఉంది, ఒక లేఅవుట్ చేయాలన్న కష్టం ఉంది, ఫైలు సబ్మిట్ చేయాలంటే భయపడే పరిస్థితిలో ఉంది. అలా ఇక సంవత్సరానికే ఇంత ఈ పరిస్థితి వచ్చింది. నాలుగేళ్లలో ఎంతవరకు వస్తుందో చూసుకోండి, సరి చేసుకుంటారా, ఇదే విధంగా చేస్తారా? మరి ప్రజలైతే ఊరుకోరు. తెలంగాణ ప్రజలు చాలా సహనం ఓపికతో ఇంతవరకు ఇచ్చారు, మీకు సమయం ఇచ్చారు. ఈ మాటలు బంద్ చేసుకోకుండా ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా పల్లె రవికుమార్ గారికి, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారికి, శుభప్రద్ పటేల్ గారికి, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం. పెద్దలు చాలా విషయాల పట్ల స్పష్టత ఇవ్వడం జరిగింది. ఈ అలవిగాని హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సందర్భం ఏదైనా, స్థలం ఏదైనా, సంఘటన ఏదైనా గత ప్రభుత్వం పైన విరుచుకుపడడం తప్ప కేసీఆర్ గారి పైన, కేసీఆర్ గారి కుటుంబం పైన ఎవరైనా గర్జించే ప్రయత్నం చేస్తే వారి గొంతు నొక్కే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు తప్ప ఇప్పటి వరకు ఎస్ఎల్బీసీలో జరిగిన దుర్ఘటన విషయంలో స్పష్టత రావడం లేదు. ప్రత్యేకించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా ఉంటూ ప్రతిరోజు రెండు రోజుల్లో శవాలను శవాలను అనలేము, కానీ మాకున్నటువంటి సమాచారం, ఎందుకంటే నేను అదే నియోజకవర్గానికి పది సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి జేపీ కంపెనీ వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి కార్మికులతో పరిచయాలు ఉన్నాయి, ఇంజనీర్లతో పరిచయాలు ఉన్నాయి. కాబట్టి మేము సేకరించినటువంటి సమాచారం ప్రకారం అయితే అదే రోజు.